రైట్, గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువుల కబ్జాకు సంబంధించిన కథనాన్ని మనం చూసాం. అదేవిధంగా చిలకలూరిపేటలో చెరువులు ఎలా అన్యాక్రాంతమయ్యాయి, అక్కడి పార్టీలు ఏం చెప్తున్నాయనేది కూడా విన్నాం. ఇక గుంటూరు జిల్లా నల్లపాడు చెరువు, ఇది గుంటూరు సిటీకి దగ్గరలోనే ఉంటుంది. ఈ చెరువు కూడా అన్యక్రాంతమైనట్టుగా తెలుస్తుంది. ఇక గుంటూరు సిటీ నల్లపాడు చెరువు దగ్గర నుంచి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజా సిద్ధంగా ఉన్నారు. రాజా, చూస్తున్నాం, ఒక రకంగా చెప్పాలంటే గుంటూరు జిల్లా వ్యవసాయ పరంగా చాలా ఫేమస్గా చెప్తూ ఉంటారు. మిర్చికి గుంటూరు చాలా ఫేమస్. ఇటువంటి నేపథ్యంలో గుంటూరు జిల్లాలో వ్యవసాయ ఆధారిత చెరువులు కూడా అన్యక్రాంతమైన కథనాలు ఇటు రైతులను అటే అదేవిధంగా ఇటు ప్రజలను కూడా చాలా భయభ్రాంతులకు గురిచేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు నల్లపాడు చెరువు ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు ఎంతవరకు కబ్జా అయింది, అక్కడి ప్రజలు ఏమంటున్నారు, పాలకులు ఏమంటున్నారు?
రైట్, ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా రెండు వందల డెబ్బై చెరువులు ఉంటే గుంటూరు అర్బన్ గుంటూరు అర్బన్ పరిధిలో నా మొత్తం నలభై నాలుగు చెరువులు ఉన్నాయి. ప్రస్తుతం మనం నల్లపాడు చెరువు సమీపంలోని చెరువు వద్ద ఉన్నాం. స్థానికంగా ఉన్న ఆ, మహిళా నేతలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది ఏంటి అన్నది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు చెరువు ఎంత ప్రసిద్ధిగాంచింది, ఈ చెరువుకున్న ప్రాధాన్యత ఏంటి, ఎంతవరకు ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత కబ్జాకు గురి అయిందంటే?
తొంభై ఏడు ఎకరాల చెరువు అది ఆక్రమణకి గురయ్యి ఇప్పుడు ఎనభై ఐదు దాకా ఉంది. ఎక్కువ ఏం ఆక్రమణకు గురి అవ్వలేదు. ఆ, పొలాలు, ఇళ్ళు కొద్ది కొద్దిగా ఇళ్ళే కానీ ఎక్కువ ఏం ఆక్రమణకు గురి అవ్వాల. దాన్ని బాగు చేయాలని ప్రజల దగ్గరికి, ఆ, అధికారుల దగ్గరికి చాలా సార్లు ప్రయత్నం చేసాము. అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళాము, చాలా సార్లు తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఏ స్పందన లేదు. మాకు బాగా నలభై సంవత్సరాలు అయిన దీంట్లో పూడిక తీసి, అవి పూడిక తీసి ఆ చుట్టూరు కట్టేసి వాకింగ్ ట్రాక్ లాగా చేస్తే కొంచెం మురుగునీళ్లు అవి పైనుంచి వచ్చే తురకపాలెం, పలకలూరు, ఆ కొండల మీద నీళ్లు కూడా అన్ని వస్తాయి. వంకాయలపాడు కెనాల్ నుంచి వచ్చే వాటర్ కూడా ఇట్లే వస్తాయి. అవి కనుక మనం నిల్వ చేసుకోగలుగుతుంటే మనకి అవి నిల్వ చేసుకొని మన గుంటూరుకి చుట్టుపక్కల గ్రామాలకి అన్నిటికీ వాడుకోవడానికి వీలుగా ఉంటది. వాడుకునే నీళ్లు బాగా పనికొస్తాయి. అది మనం శుభ్రం చేసుకొని మనం వేస్ట్ వాటర్, డ్రైనేజ్ నీళ్లు దీంట్లో కలుపుకోకుండా శుభ్రం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను.
మొత్తం ఎన్ని ఎకరాల చెరువు ఇప్పుడు ఎంత ఎంత ఉంది మేడం?
తొంభై ఏడు ఎకరాలు, ఎనభై ఎనభై చిల్లర ఉంది.
ఈ చెరువులో పూడిక తీయటం
నలభై సంవత్సరాలు అయిందండి పూడిక తీయలేదు ఇంత మటుకి. అది ఎవరో ఒకరు పెట్టడం, మళ్ళీ పార్టీలు
స్థానికులు కార్పొరేటర్ అందులో ఇక్కడ దీని గురించి కౌన్సిల్ సమావేశంలో కానీ
కౌన్సిల్ సమావేశంలో కనీసం ఇరవై సార్లు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ దీని గురించి మాట్లాడారు. ఆ మద్దాల గిరి గారు కానీ, యేసురత్నం గారు కానీ అందరూ మాట్లాడారు. దీన్ని బాగు చేసుకుంటే ఎనభై ఐదులోనే మా మామయ్య గారు ప్రెసిడెంట్ చేశారు. ఆయన ప్రపోజల్ దీన్ని బాగు చేసుకోమని ఇచ్చేశారు. చెరువుకి ఆయన ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే సైన్ చేసి ఇచ్చారు. ఊరికి బాగు చేయమని, చెరువు బాగు చేసుకొని నీళ్లు వాడుకకి, మంచి నీళ్లు వాడుకోవడానికి ఉపయోగించుకోమని చెప్పేసి ఇచ్చారు. అది ఇంత మటుకి ఏం చేయలేదు. అధికార దృష్టి, కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి చాలా సార్లు పెట్టడం జరిగింది. అవి ఎంత మటుకు ఏం డెవలప్మెంట్ జరగలేదు. ఏ పార్టీలతో మాకు సంబంధం లేదు. చెరువు బాగు చేసి అందరికి ఉపయోగపడేటట్టు చేయాలని మా కోరుకుంటా ఉన్నాం.
ఈ చెరువులో ఎన్ని గ్రామాలకు నీరు వెళ్తుంది? సాగునీటికి తాగునీటికి ఎలా ఉపయోగపడుతుంది?
పదిహేను ఎకరాలు, పదిహేను గ్రామాలు పదిహేను గ్రామాలు పోతాయి ఈ నీళ్ళు. నీరు
ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా అధికారులు ఉంటున్నారు?
ఎందుకంటే వాళ్ళకి అవసరమైనప్పుడు వచ్చి వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. ఈ ఊరితో మా ఈ చెరువుతో సంబంధం లేదని చెప్పి వాళ్ళు అంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి లాల్పురం, ఏటుకూరు, దగ్గర దగ్గర ఇంజనపాడు, చెవళ్ళ మూడి, మళ్ళీ వచ్చే వాళ్ళకి ఆడికి దగ్గర దగ్గర యనమదల దాకా పోద్ది. పుల్లడగుంట, పుల్లడగుంట, మళ్ళీ తిక్కిరెడ్డిపాలెం, పత్తిపాడు, పత్తిపాడు పక్కన మళ్ళీ ఈ పాత మల్లాయపాలెం, కొత్త మల్లాయపాలెం, మళ్ళీ ఇంకా వేరే ఊర్లు ఉన్నాయి. అవన్నీ ఇక్కడి నుంచి పోయాయి. ఇక్కడి నుంచి నీళ్ళు పెట్టుకెళ్ళి వెళ్ళేవాళ్ళు మంచి వాళ్ళకప్పుడు. అన్ని ఇవన్నీ ఈ చెరువు లింక్ ఇది అంతా. అయితే వంకాయలపాడు మేజర్ నుంచి పోవు, ఈ చెరువు నుంచి పోవాల్సిందే వాళ్ళకి. వంకాయలపాడు కాలం ఉంది ఉన్నా కానీ ఈ చెరువు నుంచి పోవాల్సిందే వాళ్ళకి. ఏమి నలభై ఇరవై రెండు గ్రామాలు కానీ ముప్పై రెండు గ్రామాలు కానీ ఈ చెరువు నుంచి పోవాల్సిందే. పోయేదానికి అనేక సార్లు వాళ్ళు వచ్చేది పాపం వాళ్ళు వాళ్ళ కడుపు మంచిగా అయ్యి వాళ్ళు పెట్టుకొని వెళ్తామే కానీ ఏ అధికారి వచ్చి ఇక్కడ ఇది బాగు చేద్దాం, ఇది నీళ్ళు పెడదాం, ఇది లేదని చెప్పి ఎవరు దీన్ని చర్య తీసుకున్న వాళ్ళు లేరు. చేతన వరకు గ్రామంలో ప్రజలు అందరూ ఏదో శాతం పెడతానే ఉన్నా, పెట్టి చేస్తానే ఉన్నా. ఎనభై అంటే దగ్గర దగ్గర ఎనభై ఐదు నుంచి పెట్టుకుంటానే వస్తున్నాం దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి. మళ్ళీ తొంభై ఐదులో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ మల్లికార్జున గారితో చూపించాం జన్మ అప్పుడు చూశాడు ఆయన కూడా. పైపెచ్చి అప్పుడు కలెక్టర్, ఇప్పుడు మా స్థానిక ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు అప్పుడు కలెక్టర్, ఆయన కూడా చూపించాం, చర్యలు తీసుకుంటా అన్నాడు. దానికి ఇంతవరకు ఏం రెస్పాన్స్ అలా రాలేదు. పైపెచ్చు చెనక్కాల అరుణ వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ కూడా చేసింది, ఆమె కూడా చర్య తీసుకున్నా తీసుకోమని చెప్పాం. ఉన్న మెయిన్ ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే మొక్కలు నాటడానికి వచ్చాడు, రైల్వే డివిజన్ కి మొక్కలు నాటడానికి వచ్చాడు. అప్పుడు కూడా మేము తీసుకోమని చెప్పి పిటిషన్ ఇచ్చాం ముఖ్యమంత్రి గారికి.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
మా శుభ్రం చెరువు శుభ్రం చేసి నీట్ గా నీట్ గా చేసి వాకింగ్ ట్రాక్ లా శుభ్రంగా ఉండేటట్టు కట్టబొచ్చేస్తే వాడుకోవడానికి నీళ్ళు కూడా కాస్త బాగుండేదానికి ఇది ఇబ్బంది లేకుండా చేస్తే మంచిదని చెప్పి మేము ఆయన కోరుకుంటున్నాం.
వాడుకోవడానికి.
నీళ్ళు లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. పైపెచ్చు ఇక్కడి నుంచి గుంటూరు టౌన్కి వచ్చే వాళ్ళకే గంటకు వచ్చే వాళ్ళకే ఎన్ని ట్యాంకీలు నీళ్ళు పోతాయో తెలియదు. వాటర్ అపార్ట్మెంట్ లో పోనీ, ఇంకో హోటల్లో పోనీ, ఇంకో వేరే వాడుకునే దానికి పోనీ, ఏదన్నా కానీ గంటకు వచ్చే వాళ్ళకే ఇరవై ముప్పై ట్యాంకీలు పోతాయి నీళ్లు నల్లపాడు నుంచే. కానీ ఊళ్ళో నీళ్ళు దాటానికి లేవు, ఊళ్ళో నీళ్ళు దాటానికి లేవు.
బోర్లు
సాయంత్రానికి వచ్చే వాళ్ళకి దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల ట్యాంకీలు వెళ్ళిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల ట్యాంకీలు తక్కువ పోవు. కానీ ఊళ్ళో లేవు తాగడానికి నీళ్ళు. అవి ఎక్కడయ్యి నల్లపాడు నీళ్ళే.
నల్లపాడు నీళ్ళే. చెరువు బోరు కానీ ఇంకో వాటర్ కానీ ఏమన్నా కానీ వాళ్ళు బోర్లు వేసుకొని ఏదైనా చేసుకొని మొత్తం నల్లపాడు నీళ్ళే. ఎట్లా వస్తుంది చెరువు బాగు చెప్తే ఏదైనా వాడు వాడు తిన్నా వాళ్ళు చేసుకున్నా ఇల్లు చేసుకున్నా కానీ చెరువు ఊరికి ఇబ్బంది ఉండదు. బూడిపోయింది, చాలా ఊరికి బూడిపోయింది. బూడిపోయి అంత రోత, ఇది అంత మామూలు రోతగా లేదు. అది శుభ్రం చేయమని చాలా ఫైట్ చేసాం, చెప్పాము, చాలా మంది చెప్పాము అధికారులుగా ఉన్న అధికారులకి. పైపెచ్చు అప్పుడు హోమ్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ గారు ఉన్నాడు, ఆయన కూడా తీసుకొచ్చి చూపించాము. ఇక్కడికి వేరే ఫంక్షన్కి వచ్చాడు. ఇక్కడ
మరి ఎందుకు పట్టించుకోలేదు?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాడు అది ఆర్డబ్ల్యూఎస్ ఈఓ గారిని కలిసాం, డిఈని కలిసాం, ఏఈని కలిసాం, అందరినీ కలిసాం. అయినా కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వాల. రెస్పాన్స్ ఇరిగేషన్ శాఖ ఇంతవరకు ఏం రెస్పాన్స్ ఇవ్వాల. మున్సిపాలిటీ డబ్బులు వచ్చాయి, ఇప్పుడు మున్సిపాలిటీ చేరింది. సరే సరే.
అండ్ మీరు చెప్పండి, అసలు ఈ చెరువు కలక ఇలా ఉండడానికి గల కారణాలు ఏంటి? మీరు ఏం కోరుకుంటారు? ఈ చెరువు బాగు చేయాలని ఏ సలహా ఇవ్వబోతున్నారు?
మా ఊరు గ్రామ ప్రజలే ఇరవై ఐదు వేల మంది దాకా ఉంటారు. ఈ చెరువు మీద ఆధారపడి ప్రతి ఒక్కరికి మాకు గ్రామంలో మా మున్సిపల్ తాలూకా సంబంధించిన ట్యాంకీ ఉంది, నీళ్లు ఉంటాయి. ఈ బోర్లో నీళ్లు రావాలంటే చెరువులో నీళ్లు ఉండాలి. చెరువులో నీళ్లు లేనప్పుడు బోరుకు నీళ్లు రావు. అదే కాక మా చెరువు వంద ఎకరాల చెరువు అనే కానీ నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు, నాకు తెలిసిన చెరువులో చెంచా మట్టి తోల ఏ రోజు పూడికి తీయలేదు.
Right
ఆ రైల్వే వాళ్ళకి ఒకసారి ఇచ్చారు, ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళ వరకు తోకున్నారు, అంతవరకు గుంతలు ఉన్నాయి తప్పితే ఈ చెరువు పూడికి తీయలేదు. ఈ చెరువు పూడికి తీసి ఆ దీన్ని శుభ్రం చేస్తే రేపు సమ్మర్ లో స్టోరేజ్ గా కూడా మన గుంటూరు పట్టణానికి పనికి వస్తుంది. గ్రావిటీ ద్వారా నీళ్లు వెళ్తాయి, పైపు లైన్ కూడా అవసరం లేదు. ఎంగ్లాబాద్ నుంచి ఎట్లయితే గ్రావిటీ ద్వారా నీళ్లు వెళ్తున్నాయో నల్లపాడు నుంచి కూడా గ్రావిటీ ద్వారా నీళ్లు వెళ్తాయి. వంద ఎకరం చెరువు శుభ్రంగా బాగు చేసుకుంటే పట్టణ ప్రజలకి తాగునీటి అవసరాలకి ఎండాకాలం అందరికీ సరిపోతుంది.
right
ముందు.
తొంభై ఎకరాల చెరువుని.
right thank you. ఇక.